ఈరోజు జగిత్యాల ప్రజావాణిలో నేను ఇచ్చినటువంటి ఫిర్యాదు అందరికీ హాస్యాస్పదంగా ఉన్ను మరియు ఒక తాగుబోతుడి కిందికి వస్తుంది కావచ్చు. కానీ నేను ఇచ్చిన ఫిర్యాదు ఏదైతే ఉందో, జగిత్యాలలో సిండికేట్ అయి యువతకు కానీ సాధారణ రోజువారీ పని చేసుకునే వ్యక్తులకు కానీ పూర్తిగా యూరిక్ యాసిడ్ అనే ప్రాబ్లంకి బారిన పడే అవకాశం ఉంది. అయితే జగిత్యాలలో పూర్తిగా కల్తీ మద్యం లేదా కృత్రిమంగా తయారు చేసిన మద్యం అమ్ముతున్నారనే అనుమానంతో ఈరోజు నేను జగిత్యాల ప్రజావాణిలో కంప్లైంట్ చేయడం జరిగింది. దీనికి అధికారులు సానుకూలంగా స్పందించారు. అయితే దీనిలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జగిత్యాలలో సిండికేట్ అయి కేఎఫ్ అనే ఒక బీర్ను అమ్మడం లేదు. అదే ఈ జగిత్యాల జిల్లాలో కోరుట్ల కానీ ధర్మపురి కానీ అమ్ముతున్నారు. మరి ఈ బీర్ ఏదైతే తప్పైతే ఆ రెండు మండలాల్లో ఎందుకు అమ్ముతున్నారు, నిజమైతే ఇక్కడ ఎందుకు అమ్మడం లేదు? పోతే విచ్చలవిడిగా బెల్ట్ షాపులు అనేవి జగిత్యాలలో ఏర్పడ్డాయి. వాటిలో 200 నుంచి 300 రూపాయలకి కేఎఫ్ బీర్ అనే దాన్ని అమ్ముతున్నారు. పూర్తిగా ప్రజలపై దోపిడీకి గురవుతూ, ప్రజలు పూర్తిగా దోపిడీకి గురవుతున్నారనే కారణంతో ఈరోజు నేను ప్రజావాణిలో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.